Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో ఏ ఒక్క డివైన్ ప్రొటెక్షన్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది అనేది చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో ఆఫర్ ఇచ్చింది ఎవరు, ఏం చేయమన్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ని ప్రొటెక్ట్ చేస్తున్న ఎనర్జీ ఏంటి, ప్రొటెక్ట్ చేస్తుంది ఎవరు, ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. మీ చుట్టూ కూడా ఎలాంటి డివైన్ ప్రొటెక్షన్ అనేది ఉంది అనేది చూద్దామండి. ఎస్, మీ లైఫ్లో మీకు న్యూ బిగినింగ్ అనేది లేకుండా చేయాలి, మీ లైఫ్ని ఎటూ కాకుండా చేయాలి అని ప్రయత్నాలు చేస్తున్నారండి. ఎలాగైనా సరే జీరో చేసేయాలనే టైం కోసం చూస్తున్నారు ఒక మేల్ పర్సన్, ఓకేనా? ఎక్స్పీరియన్స్డ్ పర్సను, ఏజ్డ్ పర్సను, ఓకేనా? హర్ విషయంలో మిట్ is a significant అండి, ఓకేనా? మీ విషయంలో ఇబ్బంది పెట్టి ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారో మైండ్ గేమ్ ఆడుతూ కానీ, లేదంటే ఫోన్స్ విషయంలో కానీ, సైబర్ విషయంలో కానీ ఏదైతే క్రియేట్ చేస్తూ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారో, ఏ విధంగా అయితే మీరు ఏదే ఫోన్ కావచ్చు, నెంబర్ కావచ్చు, ఎలా అయితే మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారో అదేవిధంగా వాటిని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నాలు చేయడానికి సహాయం చేసే వాళ్ళందరికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు అని చెప్పి ఒక ఏజ్డ్ పర్సన్ చూస్తున్నారండి, ఓకేనా? మీ విషయంలోని అలాగే మీ ఇంట్లో కేర్ గివర్ విషయంలోని ప్రయత్నించి మొత్తం ఎవరైతే ఇప్పటి వరకు వారికి సహాయం చేశారో వారందరికీ కూడా ఇంకా ఒకేసారి ఇంకా ఫ్యూచర్లో కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పి అనుకుంటున్నారండి. దానికోసం రెడ్ హ్యాండెడ్గా వాళ్ళందరినీ పట్టించడం కోసం మిమ్మల్ని మీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారు. దానికోసం డబ్బులు చేతులు మారుస్తున్నారండి, డబ్బులు ఇస్తున్నారు కూడా. And half of the part ఉండకూడదు అనుకుంటున్నారు, half partner ఉండకూడదు అనుకుంటున్నారు. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ కాకూడదు అనుకుంటున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళ పార్ట్నర్ హస్బెండ్ వైఫ్ కలిసి ఉండకూడదు అనుకుంటున్నారు ఈ వ్యక్తి అండి, ఓకేనా? దానికోసం డబ్బులు ఇస్తున్నారు, గౌరవంగా ముందుకు వెళ్తున్నారు, అందరూ కూడా గౌరవిస్తున్నారు, వీళ్ళని మర్యాద ఇస్తున్నారు. ఆ మర్యాద వాళ్ళకి ఇవ్వట్లేదు అని వాళ్ళు అనుకుంటున్నారు. మీ లైఫ్తో మీ యొక్క పేరెంట్ లైఫ్తో వాళ్ళు కంపేర్ చేసుకుంటున్నారండి, ఓకేనా? అండ్ చాలా ఇయర్స్ నుంచి ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పే ఆలోచనతోనే వీళ్ళు ఉన్నారు. ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారు, ఎలాగైనా బాధ పెట్టాలి అని. మిమ్మల్ని బాధ పెట్టే ప్రాసెస్లో వాళ్ళ గూఢచారులు ఎవరైతే ఉన్నారో, గూఢచారుల కింద ఎవరినైతే పెట్టుకున్నారో వాళ్ళని డైరెక్ట్గా ఇన్వాల్వ్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టేయాలి అని చెప్పి అనుకుంటున్నారు.
స్టక్ అయ్యేలా చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో నిజానికి అందులో ఓం పర్సన్స్ కూడా ఉన్నారండి. వాళ్ళ జీవితాలను కూడా తలకిందులు చేయాలనుకుంటున్నారంటే కేడీ is a significant. కేకి, డీకి, ఆర్కి, ఓకేనా, ఎలాగైనా ఫుల్ స్టాప్ పెట్టేయాలని అనుకుంటున్నారంట. కానీ వర్క్ అవ్వలేదు, అవ్వట్లేదు కూడా. మీరు తలదించుకునేలా చెయ్యాలి అని ఏదైతే అనుకుంటున్నారో అసలు ఆ పనే వర్క్ అవ్వట్లేదండి. మీరు ఇంటా బయట బ్యాలెన్స్ అయ్యారు. మీ విషయంలో ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఫెమినైన్ ఎనర్జీ అండి, మీ చుట్టూ ప్రొటెక్ట్ చేస్తున్న ఎనర్జీ ఎవరు అంటే ఫెమినైన్ గాడ్నెస్, అమ్మవారు, ఓకేనా. మీ దాకా రాకుండా మిమ్మల్ని రిలాక్స్ చేయాలి, ఇంట్లో వాళ్ళని బాధ పెట్టాలి, ఇంటిని తలకిందులు చేసేయాలన్న ఆలోచనకి ఎవరైతే కుట్రలు చేస్తున్నారో, ఎవరైతే నైబర్స్ని కానీ ఇంట్లో వాళ్ళని కానీ బయట వాళ్ళని కానీ ఇన్వాల్వ్ చేసి, ఓకేనా, స్పైయింగ్ చేస్తూ గూఢచారులుగా పనిచేస్తూ మిమ్మల్ని మీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఇంట్లో ఒకరికి హోమ్ లైఫ్ లేకుండా చేయాలి ఏదైతే అనుకుంటున్నారో అసలు నలుగురు విషయంలోనే జరగదండి. నలుగురు విషయంలో అనుకుంటున్నారంటే ఇంటా బయట కూడా ఛాన్సే లేదు, ఓకేనా. మీరు ఏదైతే చేస్తున్నారో దానివల్ల మీరు హీల్ అయ్యారు అండ్ మీరు మీ ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకోవాలి, మీ వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాలని ఏంజల్ అనుకుంటున్నారు, ఓకేనా. అండ్ నిజానికి ఏంజలే ప్రొటెక్ట్ చేస్తున్నారు అండ్ మీ వంతు కూడా మీరు ఏం చేయాలి అనేది మీకు గైడ్ చేస్తూనే ఉన్నారు, ఓకేనా. ఇంకా చెప్పండి ఏంజల్స్, కలెక్టివ్ వాళ్ళని వాళ్ళు ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి? మీ విషయంలో మనీ ఇచ్చి నిజాలు తెలియకూడదని ప్రయత్నాలు చేస్తున్నారంట. మీరు ఆల్రెడీ నిలబడ్డారండి, ఓకేనా. మీ వంతు మీరు ఎంతైతే చేయాలో అంతా చేశారు. మిగతాది ఇంకా ఏం చేయాలన్నా సరే అది డివైనే చేయాలి, ఓకేనా. మీ హ్యాండ్లో లేనిది, మీ కంట్రోల్లో లేనిది డివైన్ మాత్రమే ఆపగలిగేది, డివైన్ మాత్రమే పట్టించగలిగేది, డివైన్ మాత్రమే పనిష్మెంట్ ఇవ్వగలిగేది ప్రస్తుతం డివైన్ చేస్తున్నారు, ఓకేనా. నో నీడ్ టు వరీ, అస్సలు వరీ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ మిమ్మల్ని మీ చుట్టూ కూడా ఒక డివైన్ ప్రొటెక్షన్ అనేది ఉందండి. ఎవరిని కూడా వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో నిజానికి అది వాళ్ళ కర్మ కాలి వాళ్ళు చేస్తున్న పనులు. దానివల్ల అసలు వేగంగా ఏమి క్రియేట్ చేయలేరండి. ఏసీ is a significant, ఓకేనా. ముగ్గురు విషయంలో, పార్ట్నర్ విషయంలో కూల్ is a significant. బాధ పెట్టాలి అని అనుకుంటున్నారంట, ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారంట. ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో, దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో 9 is a significant. అసలు ఇద్దరి విషయంలోని, ఓకేనా, ఇంట్లో ఒకరి విషయంలో, ఇంట్లో ఒకరు, ఇంట్లో ఇద్దరి విషయంలో అండ్ మెయిన్గా ఫస్ట్ ఇంట్లో పెద్ద విషయంలో ఏదైతే అనుకుంటున్నారో అది వర్క్ అవ్వలేదు. దారులు చూస్తున్నారంటే క్రియేట్ చేయాలి అని చెప్పి అవకాశంగా తీసుకోవాలి అని అనుకుంటున్నారంటే నిజానికి మీరు ప్రొటెక్టివ్ ఎనర్జీలో ఉన్నారు. ఓకేనా? అవకాశంగా తీసుకోవాలని అనుకున్న వాళ్ళు పరిస్థితి ఏంటి ఏంజిల్? వారికి హ్యాపీ ఎండింగ్ ఉండదండి. మ్యారేజ్, వెడ్డింగ్, కిడ్స్ లాంటి వాళ్ళు ఉండరు. మిస్ అవ్వకూడదు అనుకున్న ప్రతి ఒక్కరి పని అడ్డం తిరుగుద్ది. ఏదైతే చేయాలనుకున్నారో వాళ్ళకి అడ్డం తిరిగిందండి. మీ విషయంలో కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారు. చెప్తున్న స్త్రీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అనుభవిస్తారండి. ఇద్దరు ఏజ్డ్ పర్సన్స్కి చెప్తున్నారంట. ఓకేనా? దారులు చూడమని, క్రియేట్ చేయమని చెప్పి. హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయలేరండి, క్రియేటివ్ చేయలేరు. ఓకేనా? ఆఫర్ ఇస్తున్నారంట ఫెమినైన్ విషయంలో, ఉమెన్ విషయంలో. CU is a PS is significant అండి. ఓకేనా? తర్వాత ఇబ్బంది పెట్టేసిన తర్వాత CE is a significant and ACE is a significant. Collaboration, ఎవరైతే కొలబరేట్ అయ్యి చేతులు కలిపి వాళ్ళ మాటలు వింటున్నారో వైఫ్ అండ్ హస్బెండ్ అండి, అండ్ ఒకరికి ఇస్తున్నారు ఇద్దరు కలిసి. ఓకేనా? వాళ్ళకి రెడ్ కార్పెట్ వేసి దారి చూపిస్తున్నాము అని చెప్పి వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళకి ఇస్తున్నారంట డబ్బులు. అనుకుంది అయితే జరగదు, జరగలేదు కూడా. ఓకేనా? హార్ట్ బ్రేక్ చేయాలని ఎదురు చూస్తున్నారు కండి, కానీ ఛాన్స్ లేదు. వెన్నుపోటు వేయడానికి అసలు అవకాశమే లేదు. ఇంట్లో ఇద్దరిని నిలబడకుండా చేయాలి ఏదేమైనా సరే. 0703 is significant. ఓకేనా? వెడ్డింగ్ లేదా 7, 7 lakhs, 6 lakhs. ఓకేనా? అండ్ సెలబ్రేషన్ లేకుండా చెయ్యాలి అని చెప్పి, అస్సలు మిస్ అవ్వకూడదు, ఎలాగైనా తలదించుకునేలా చెయ్యాలి అని చెప్పి ఇంటికి సంబంధించిన వ్యక్తి ఎవరైతే అనుకుంటున్నారో నిజానికి వాళ్ళు చేసింది అడ్డం తిరిగింది. ఓకేనా? చేసిన నెగిటివ్ ఎనర్జీస్ అనేవి రివర్స్ అయ్యాయి. ఓకేనా? ఇంట్లో ఒకరి పని సెలబ్రేషన్ లేకుండా చెయ్యాలి అని చెప్పి అనుకున్న దానికి వాళ్ళ పని అడ్డం తిరిగిందండి. ఓకేనా? సెలబ్రేషన్ లేకుండా చేయలేరు. ఈ ప్రాసెస్లో వారి జీవితాన్ని తలకిందులు చేసేసుకుంటారు. స్టక్ అయ్యేలాగా చేయలేరు, గొడవ పెట్టుకోలేరు. ఓకేనా? గొడవ పెట్టుకోవాలని చూస్తున్నారంట నెగిటివ్ ఎనర్జీస్ చేసి. ఓకేనా? ఎవరైతే ప్రయత్నిస్తున్నారో ఈ పర్సన్ చాయ్ is a significant. ఓకేనా? రియో is a significant అండి. అండ్ ఎవరైతే ఐఫోన్ వాడుతున్నారో వాళ్ళకు కూడా ఫుల్ స్టాప్ పడిపోద్ది. నెగిటివ్ ఎనర్జీస్ చేసి వాళ్ళు చేసింది రివర్స్ అయిపోయిందండి. అండ్ త్వరలోనే ఎవరైతే ఆపడానికి ప్రయత్నాలు చేస్తారో వారికి ఫుల్ స్టాప్ పడిపోద్ది. అవకాశంగా తీసుకోవాలి అని వచ్చిన ప్రతి ఒక్కరికి ఫుల్ స్టాప్ పడిపోద్ది అండి. మీ దాకా కూడా రాలేరు ఎవరు. డబ్బులు పోగొట్టుకుంటారండి. Because you are already protected energy. మీ అమ్మవారు మీ చుట్టూ కూడా ఒక ప్రొటెక్షన్ వేసేసారు, దాన్ని దాటి ఎవ్వరు కూడా రాలేరు. ఓకేనా? అండ్ మీ జోలికి రావడానికి చూస్తూ ప్రయత్నిస్తూ వారి ఇబ్బందుల పాలు అవ్వడాన్ని మీరు చూస్తారండి. అన్యాయం అయితే ఖచ్చితంగా చేయలేరు ఇద్దరు విషయంలో, సాడు చేయలేరు, ఇద్దరిని ఏడిపించలేరు కూడా. ఓకేనా? అండ్ గుడ్ న్యూస్ లేకుండా చేయాలి అని చెప్పి వేగంగా అంటే ఏదైతే క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారో ఒక పర్సన్ ఏజ్డ్ పర్సన్ మనీ ఇస్తున్నారండి ఇంట్లో వ్యక్తికి. అవకాశంగా తీసుకొని ఇంట్లో ఇద్దరిని ఇబ్బంది పెట్టాలి, ఒకరికి సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి, ఒకరికి అనారోగ్యం వచ్చేలా చేయాలి అని చెప్పి తద్వారా ఎవరైతే డబ్బులు ఇచ్చారో వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలని కుట్ర మీద ఉన్నారండి. నిజానికి ఇది ఏది కూడా క్రియేట్ చేయలేరు. ఓకేనా? నెగిటివ్ ఎనర్జీస్ చేసి డబ్బులు పోగొట్టుకున్నారు. Queen ఈన్ is a significant.
ఓకేనా? డబ్బులు పోగొట్టుకున్నారండి, వెనక తిరిగి చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇంట్లో ఒకరి విషయంలో ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో నిజానికి స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా దారి లేదు. ఓకేనా? దారే లేదండి, క్రియేట్ చేయడానికి దారే లేదు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే 2626 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.